Malabar అంటే
క్వాలిటీ ఒక ప్రామిస్,
పూర్తి పారదర్శకతకి ప్రామిస్,
గ్యారంటీ బైబ్యాక్ ఒక ప్రామిస్,
లైఫ్ టైం మెయింటెనెన్స్ యొక్క ప్రామిస్,
పాత బంగారంపై హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ యొక్క ప్రామిస్,
ఫేర్ ప్రైస్ ప్రామిస్. ప్రతి ఒక్కరికి, ప్రతిరోజు, ప్రతి చోట.
ఇంకా ఇంకేం కావాలి?
పార్టీలకు అతీతంగా మెగాస్టార్ చిరంజీవి అభిమానించని వారు ఎవరూ ఉండరని, పార్టీలు వేరైనా తను చిరంజీవి చిత్రాలను చూసి ఎంజాయ్ చేస్తారని మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. సంక్రాంతి సందర్భంగా విడుదలైన చిరంజీవి వాల్తేరు వీరయ్య చిత్రాన్ని బాలినేని సతీమణితో కలిసి
సందర్భంగా అందరూ కూడా మన మన మనుషులందరూ, మన పార్టీ వాళ్ళు అందరూ కూడా ఈరోజు వాల్తేరు వీరయ్య సినిమాకి రావటం జరిగింది. సినిమా చాలా బాగుంది. చిరంజీవి గారు మళ్ళా ఖైదీ సినిమాలలో యంగ్ యంగ్లాగా కనిపిస్తూ ఉన్నారు. చాలా ఇంకా కూడా చిరంజీవి గారి సినిమాలు ఇంకా బా ఇంకా ఎక్కువ నటించి ఇంకా బాగా ప్రజల్లో ఇప్పుడు కూడా చిరంజీవి అభిమానులు మరి ఎంతోమంది ఉన్నారు. మరి లక్షలాది మంది మరి చిరంజీవి అభిమానులు ఉన్న సంగతి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి చిరంజీవి గారు సినిమా అంటే గతంలో మేము చిన్నప్పుడు first first day first show పోయేవాళ్ళం, ఫస్ట్ మార్నింగ్ షో పోయేవాళ్ళం. అట్లాంటి చిరంజీవి గారు అంటే అంత యూత్ యూత్కి అప్పుడు ఎంతో అట్రాక్షన్ ఉండేది. మరి ఈరోజు అదే చిరంజీవి గారు అట్లనే ఉన్నారు. ఈరోజు ఈ సినిమా చూస్తూ ఉంటే సేమ్ ఎఫెక్ట్స్ అప్పుడు పాత ఎట్లా ఉన్నాయి అట్లనే ఉన్నాయి చిరంజీవి గారి సినిమా. చిరంజీవి గారు అభిమానంకి అభిమానులకు అందరూ కూడా ఇది ఒక మంచి సినిమాగా మరి చిరంజీవి గారు ఇచ్చారు. త్వరగా ఇంకా రాబో చిత్రాలన్నీ కూడా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఒంగోలులో చిరంజీవి ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి మరి
నాన్న చిరంజీవి మూడు పేర్లు ఉంటాయి. మేము రాజకీయంగా అనుభవం తీసుకుంది బాలినేని శ్రీనివాసరెడ్డి మా వాసన్న, అంటే మా వారసత్వం అది. అంటే సినిమా పరంగా మేము చిరంజీవి గారిని తీసుకున్నా, రాజకీయాలు మేము తెలుసుకుంది మా అన్న ద్వారానే. ఈరోజు వాల్తేరు వీరయ్య సినిమాలో అన్నయ్య చిరంజీవి గారు కూడా ఇలాంటి షర్ట్ వేశారు, అన్నగారు అదే షర్ట్ మీద వచ్చారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టేవాడు కాదు చిరంజీవి గారు, ఆయన ఎవరి దగ్గర వెళ్ళేవాడు కాదు. ఎవరైనా వచ్చినా శత్రువునైనా క్షమించే ఒక మనస్తత్వం అయింది. ఇద్దరు మనస్తత్వం ఒకటే. ఈ ఇద్దరు మెగాస్టార్లు మేము అభిమానించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి చివరి వరకు మా వాసనతోనే మా ప్రయాణం, మా మెగాస్టార్తోనే మా ప్రయాణం ఉంటుంది. ఆయన ఎందుకంటే రాజకీయాల్లో ఏవో కొన్ని కొన్ని ఉంటాయి, అందరూ ఏదో చెప్పుకోవచ్చు, కానీ ఆయన వేరు అంతే, వాసన్న అంటే అది వేరు, చిరంజీవి అంటే వాళ్ళిద్దరు మనస్తత్వం కలిసి కాబట్టి ఈరోజు మేము ఆయన అమ్మని నడుస్తున్నాం. ఇంకో ముఖ్య ఉద్దేశం, మేము ఈరోజు ఈ పార్టీలో మేము ఏదేదో పార్టీ నుంచి రావచ్చు, ఈ రెండు ఇంత యాక్టివ్గా ఇంత ప్రొఫెషనల్గా మేము దర్జాగా గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణం ఒకే ఒక వ్యక్తి, బాలినేని ప్రణీత్ రెడ్డి. ఈరోజు మా యువ నాయకుడు మాకు ఇచ్చిన భరోసాను బట్టి ఈరోజు మేము అన్నతో ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికీ చెబుతున్నా, ఎప్పటికీ మరం చివరకు మా ప్రయాణం బాలినేని మెగాస్టార్ వంశం అంతే. ఎవరేమైనా చెప్పుకొని మొన్న ఏదో కొద్ది కొద్దిగా చిన్న డిస్టర్బెన్స్ ఏదో చెప్పుకున్నారు, కాదు అది ఆయనకి తెలుసు, మేము చెప్పుకునే కాదు అది. ఎందుకంటే మా మెగాస్టార్ ఆయన, ఆయనకి చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే క్షమిస్తాడు. కాబట్టి ఏం లేదు, మా వాసన్నకి సంక్రాంతి కనుమ భోగి శుభాకాంక్షలు మెగా ఫ్యామిలీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యువ నాయకులు మా
డుంబు ఆ విజయం కోసం కేక్ కట్ చేయటం వాసు గారి చేతి మీదుగా అందరికీ. ఎందుకంటే ఆయన పార్టీలకి అతీతమైన వ్యక్తి కాదు, కానీ అట్లానే అందరినీ ప్రేమించే వ్యక్తి. ఆయన పార్టీని ఎప్పుడు ఒక పార్టీ అంటే ఆ పార్టీని నమ్మి అందరి కార్యకర్తల్ని ఏకభావంలో చూసే వ్యక్తి, అలానే అందరినీ కూడా ప్రేమించే వ్యక్తి. ఈరోజు ఈ విజయానికి కారణమైన అభిమానులకి, ప్రేక్షకులకి కృతజ్ఞతలు చెబుతూ ఈరోజు అందరి కార్యకర్తలతోటి ఆయన సినిమా చూడటానికి వచ్చారు. చిరంజీవి అభిమానుల తరపున ఆయనకి కృతజ్ఞత చెబుతూ, ఎప్పుడు చిరంజీవి అభిమానులు అందరూ అందరూ ఎట్లా ఒంగోలు